హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు మన టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ kakarakaya ulli karam అండి. రెగ్యులర్గా మనం రోజు చేసుకునే kakarakaya fry లాంటివి కాకుండా kakarakaya ఉల్లికారాన్ని ఒక్కసారి ట్రై చేయండి. చేదనేది లేకుండా kakarakaya అంటే తినని వాళ్ళు కూడా అడిగి మరీ తినేలాగా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ kakarakaya ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. kakarakaya ulli karam తయారు చేసుకోవడానికి నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత పైనున్న తొక్క తీసేసి తీసుకున్నానండి. అలాగే కాకరకాయకి మొదుళ్ళు చివర్లు కూడా కట్ చేసి తీసుకున్నాను. kakarakaya తొక్క పూర్తిగా తీయాల్సిన అవసరం లేదండి, ముళ్ళు లాంటివి ఉంటాయి కదా కాకరకాయకి, అవి పై పైన తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కో కాకరకాయకి పైన ఒకవైపు మాత్రమే ఘాటు పెట్టుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కాకరకాయలో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. నేను ఒక్కో కాకరకాయని రెండు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీరు ఫుల్ kakarakaya fry చేసుకోవాలి అనుకుంటే కాకరకాయకి ఒకవైపు ఘాటు పెట్టుకున్న తర్వాత కాకరకాయలో ఉన్న గింజలన్నీ తీసేసుకోండి. నేను అన్ని కాకరకాయలను కూడా ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని కాకరకాయలో ఉన్న గింజలన్నీ తీసేసుకొని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్లోకి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. నీళ్ళలో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు, అలాగే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసి నీళ్ళు ఈ విధంగా కాగడం స్టార్ట్ అయ్యాక రెడీ చేసుకున్న kakarakaya ముక్కలను నీళ్ళలోకి తీసుకోండి. ఇలా kakarakaya ముక్కలన్నీ నీళ్ళలోకి తీసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, kakarakaya ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు కాకరకాయని ఉడకనివ్వాలి. kakarakaya ఉడికే లోపల kakarakaya కోసం మసాలా తయారు చేసుకుందాము. దీనికోసం చిన్న మిక్సీ జార్లోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 10 వరకు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. కారం అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత స్పైసీగా తినాలి అనుకుంటే దాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా మసాలాల్లోనే వేసుకోవాలండి. ఆల్రెడీ kakarakaya ఉడికించినప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని కొంచెం తగ్గించి వేసుకోండి. సరిపోకపోతే తర్వాత కూడా మనం చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మసాలాల్లో నీళ్లు వేయకుండా కోర్స్గా మిక్సీ పట్టి తీసుకోండి. మసాలా మరీ మెత్తగా మిక్సీ పట్టొద్దండి, ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకుంటే మసాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా మసాలాను రెడీ చేసుకునే లోపల kakarakaya కూడా ఉడుకుంటుందండి. అయితే కాకరకాయను మరీ మెత్తగా ఉడికించేయకండి. ఒక 2 నిమిషాలు కాకరకాయలో ఉన్న చేదు మొత్తం నీళ్ళలోకి వచ్చేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు కాకరకాయలు ఉడికించుకున్న తర్వాత kakarakaya ముక్కలను ప్లేట్లోకి తీసుకొని కాకరకాయలో ఉండే వాటర్ మొత్తం పోయేలాగా చేత్తో గట్టిగా పిండి తీసుకోండి. కాకరకాయను రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
kakarakaya ఉల్లికారానికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న kakarakaya ముక్కలను ఆయిల్లోకి తీసుకోవాలి. ఇలా kakarakaya ముక్కలన్నీ ఆయిల్లో వేశాక ఆయిల్ మొత్తం kakarakaya ముక్కలకు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పైనుంచి మూత పెట్టేసి ఒకవైపు కాకరకాయలు ఎర్రగా వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వండి. 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కాకరకాయలు ఒకవైపు బాగా ఎర్రగా వేగాయి. ఇప్పుడు ఇంకో వైపుకు తిప్పుకొని ఇటువైపు కూడా ఎర్రగా వేగేలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి మరో 3-4 నిమిషాలు వేగనివ్వండి. అవసరమైతే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కాకరకాయలు వేపుకోండి, మాడిపోకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా kakarakaya ముక్కలు బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఉల్లికారాన్ని kakarakaya ముక్కల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఉల్లికారంలో ఉండే పచ్చిదనం అంతా పోయి ఉల్లికారం kakarakaya ముక్కలకు పట్టేలాగా ఒక 2-3 నిమిషాలైనా కలుపుతూ బాగా వేపుకోవాలి. ఇలా వేపుతున్నప్పుడు kakarakaya ముక్కలకు మనం ఘాట్లు పెట్టాం కదండి, ఘాట్లలోకి ఉల్లికారం పోయేలాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా kakarakaya ulli karam దగ్గరగా వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక అర నిమిషం మగ్గించుకోండి. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే ఉల్లికారం అనేది kakarakaya ముక్కలకు బాగా పడుతుందండి. ఒక అర నిమిషం మగ్గించుకున్న తర్వాత మూత తీసి పైనుంచి 2-3 రెమ్మల కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఒక నిమిషం బాగా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న kakarakaya ulli karam మనకు వారం 10 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ kakarakaya ఉల్లికారాన్ని వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే కడుపు నిండా తింటాము. ఒక 2 ముద్దలు ఎక్కువే తింటామండి. kakarakaya ulli karam అంత రుచిగా ఉంటుంది. మరి సింపుల్గా ప్రిపేర్ చేసిన kakarakaya ulli karam రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా kakarakaya ఉల్లికారాన్ని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.